అన్న మీదున్న ప్రేమతో ఆ క్షణంలో ఏదో ఎమోషన్లో కొట్టేసి వెళ్ళిపోయావు. కొట్టేసి వెళ్ళిపోయిన తర్వాత అయినా ఈ మద్దాలి శివారెడ్డి అనేవాడు పలానా వాడు, వాడు మామూలోడు కాదు, వాడింకా చావలేదు, హాస్పిటల్లోనే ఉన్నాడు, లేస్తే వస్తాడు, వస్తే చేసేస్తాడు అని తెలీదురా. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు నీ గురించి ఏం ఆలోచించానో తెలుసా? శివారెడ్డి నుంచి ఎలా తప్పించుకోవాలి, ఎక్కడ దాక్కోవాలి అని పారిపోయి ఉంటావు, నిన్ను పట్టుకోవడానికి ఎక్కడెక్కడ వెతకాలి, ఎన్ని రోజులని వెతకాలి అని ఆలోచించాను. కానీ నువ్వేంట్రా అసలు ఈ మద్దాలి శివారెడ్డి అనేవాడే నీ లైఫ్ లో లేనట్టు, వాడితో అసలు నీకేమీ జరగనట్టు హ్యాపీగా బైక్ వేసుకుని హైదరాబాద్ మొత్తం ఇంత నార్మల్ గా ఇంత కూల్ గా ఎలా తిరుగుతున్నావురా నువ్వు?
ఎవరు సార్ మీరు? ఎవరు సార్ మీరు?
నేనెవరో నీకు తెలీదు.
మీరేం మాట్లాడుతున్నారు? మీరు ఎవరు అనుకుని ఎవరితోనో మాట్లాడుతున్నారు?
నేనెవరో నీకు నిజంగా తెలియదు.
సార్ మీరు ఎవరు సార్? ఈ విషయం నేను ఎట్టకారంగా చెప్పట్లేదు, సీరియస్గానే చెప్తున్నాను. జరిగిన విషయం నేను మర్చిపోయాను. నా లైఫ్లో కానీ నా మైండ్లో కానీ నువ్వు లేవు. మా అన్నని చంపాలనుకున్న విషయం నేను మర్చిపోయాను, నువ్వు మర్చిపో. ఈ విషయం మీ ఇంటికి వచ్చి మీ నాన్నగారు చెప్పానే, నీకు చెప్పలేదా? కొత్త శత్రువులను పెంచుకోవద్దు శివ. రోడ్లో పోయేవాడిని కెలుక్కుని మరి ఎందుకు తెచ్చుకుంటావు? నీ లైఫ్ వేరే, నా లైఫ్ వేరే. పబ్లిక్ అంతా శివారెడ్డిని ఎవడో కొట్టాడంటే అది ఇది అని చాలా గొప్ప గొప్పగా చెప్పుకుంటున్నారు. ఎవరికి క్లారిటీ లేవు. అది నువ్వు అనవసరంగా పబ్లిక్ నేనేం చెప్పి నన్ను హీరోని చేసేయద్దు. నువ్వే హీరోగా ఉండు. అనవసరంగా నా మీద ఫోకస్ పెట్టావనుకో, నేను హీరోనైపోతాను. అది నీకు అస్సలు మంచిది కాదు.